నా పేరు బి మధుమోహన్ రావు, సేవా కార్యకర్త, పలమనేరు. నేను పలమనేరు టౌన్లో లక్ష్మీనగర్ మొదటి వీధిలో నివసించుతున్నాము. ఈ మధ్యలో ఆ, మాకు మస్తాన్ అనే పోలీస్ వాళ్ళు మా ఇంటి ఎదురుగా ఖాళీ జాగా ఉంటే టీ అతనికి ఆ, రెంట్కి ఇచ్చారు. అతను టీ అంగడి పెట్టి ఆ ఇంటి ముందర షీట్లు వేసి పూర్తిగా కవర్ చేయకుండా ముందర కొంచెం కవర్ చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి ఏ, గ్యాప్ ఇచ్చిన వదిలివేయడం వల్ల ఆ, వా- అక్కడ టీ తాగే వాళ్ళు వచ్చి సిగరెట్ బీడీలు తాగడం వల్ల ఆ పొగ మాకు వెనక వారికి వచ్చి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ పొగ తాగడం వల్ల మాకు మా పిల్లకాయలకి అనారోగ్య సమస్యలు తలె తలెత్తే సమస్య ఉంది. సాయంత్రం మా పిల్లకాయలు ఆడుకోవాలన్నా, ఆడవాళ్ళు వాళ్ళు వచ్చి ము కూర్చొని ముగ్గులు వేయాలన్నా ఆ వాసన మేము భరించలేకుండా ఆ, ఉన్నాము. కాబట్టి ఈ కంప్లైంట్ను మా పలమనేరు పట్టణ సిఐ సార్ గారికి ఆ, తెలిపాము. సార్ వాళ్ళు ఇద్దరిని పంపించి అన్ని చెక్ చేసి నాలుగైదు రోజులకి మూసేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు మూయలేదు. ఈరోజు మరలా ఒక కంప్లైంట్ ఇచ్చి అచ్చట నివసించుచున్న స్థానికులు పొలం లక్ష్మీనగర్ మొదటి మొదటి వీధిలో నివసించిన వారి సంతకాలతో మరి ఈ రోజు సోమవారం గివెన్స్ డే రోజు వచ్చి మన పలమనేరు సిఐ సార్కి తెలపడమైనది. సిఐ సార్ గారు వెంటనే స్పందించి దీన్ని మీకు తగిన న్యాయం చేసి ఆ, అవన్నీ కవర్ చేసి ఎలాంటి వాసన, దో- బీడీ వాసన, సిగరెట్ వాసన లేకుండా చేస్తామని మాకు గట్టి హామీ ఇచ్చాడు. కాబట్టి సిఐ సారు ఈ సమస్యను వెంటనే పరిష్కరించి లక్ష్మీనగర్ మొదటి వీధి అక్కడ నివసిస్తున్న స- కుటుంబ సభ్యులకి తగు న్యాయం చేయాల్సిందిగా కోరి ప్రార్థించుచున్నాను.